నమస్కారం రైతులందరికీ, saigeetha enterprises యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నది singlephase monoblock మోటార్ల గురించి. సో ఈ singlephase monoblock మోటార్లలో మనం ప్రజెంట్ ఈ వీడియోలో చూస్తున్నది హాఫ్ హెచ్పి మోటార్ గురించి. సో ప్రజెంట్ ఈ వీడియోలో త్రీ మోడల్స్ గురించి చెప్తాను. అవి హాఫ్ హెచ్పి మోటార్కి సంబంధించినవి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ డిస్ప్లే అవుతున్న హాఫ్ హెచ్పి మోటార్ వచ్చేసి మ్యాక్స్ హెడ్ నైన్టీన్ మీటర్. అలాగే ఇందులో మనకి సెకండ్కి డెలివరీ అయ్యే వాటర్ ఎంత అంటే zero point three three litre water అనేది సెకండ్కి డెలివరీ అవుతుంది. అలాగే దీని డెలివరీ సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎం, అంటే ఏక్ ఇంచ్ డెలివరీ వస్తుంది. ఇది మనం ఈ మోటార్ని సంపులో వాడుకోవచ్చు, ట్యాంక్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి half H P monoblock single phase motor గురించి ఇది ఒక మోడల్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెక్స్ట్ వచ్చేసి ఇది హాఫ్ హెచ్పి మోనోబ్లాక్ మోటరే. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే మనకి మ్యాక్స్ హెడ్ డిఫరెన్స్, అలాగే వాటర్ ఫ్లో డిఫరెన్స్, అంటే డెలివరీ సెకండ్కి ఎన్ని లీటర్ల డెలివరీ అవుతుంది, దాని హెడ్, ఈ రెండు మాత్రమే డిఫరెన్స్. సో ఇప్పుడు మనకి ప్రజెంట్ డిస్ప్లే అవుతున్న మోటార్ వచ్చేసి మ్యాక్సిమం హెడ్ ఎయిటీన్ మీటర్, అలాగే డెలివరీ సెకండ్కి వచ్చేసి water delivery zero point seven three లీటర్ల వాటర్ అనేది సెకండ్కి డెలివరీ అవుతుంది. దీనికి ముందు చూపించిన మోడల్ మోటార్ ఏమో zero point three three litre వాటర్ని సెకండ్కి డెలివరీ చేస్తే, ఇది మాత్రం జీరో పాయింట్ సెవెన్ త్రీ లీటర్ల వాటర్ని డెలివరీ చేస్తుంది సెకండ్కి. అలాగే దీని డెలివరీ సైజ్ వచ్చేసి కూడా ఏక్ ఇంచు డెలివరీ. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసి అది కూడా హాఫ్ హెచ్పి మో మోటరే. ఈ హాఫ్ హెచ్పి మోటార్ యొక్క మ్యాక్సిమం హెడ్ వచ్చేసి ఫిఫ్టీన్ మీటర్, అలాగే ఇందులో డెలివరీ వాటర్ డెలివరీ సైజ్ వచ్చేసి ఏక్ ఇంచ్ డెలివరీనే. వాటర్ డిశ్చార్జ్ సెకండ్కి ఎంత అంటే zero point nine litre water delivery అవుతుంది. జీరో పాయింట్ నైన్ లీటర్ల వాటర్ అనేది డెలివరీ అవుతుంది. మనకి మూడు మోటార్లలో డిఫరెన్స్ ఎక్కడ అంటే మూడు కూడా హాఫ్ హెచ్పి మోటార్లే, కాకపోతే వీటి హెడ్ వచ్చేసి అలాగే డిశ్చార్జ్ ఎన్ని లీటర్ల వాటర్ అనేది డెలివరీ అవుతుంది సెకండ్కి అనేది ఈ రెండు మాత్రమే డిఫరెన్స్. దాన్ని బట్టి మీరు ఏ లెంత్లో మోటార్ వేసుకోవాలో ఆ లెంత్ని బట్టి వాటర్ డెలివరీ అయ్యే దాన్ని బట్టి మనం మోటార్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఈ మోడల్స్ అన్నీ single phase monoblock half H P మోటార్లకు సంబంధించినవి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మన saigeetha enterprises యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. మీకు ప్రైజెస్ కావాలన్నా లేకపోతే వాటి ఎంత లోతులో దింపుకోవాలి, ఎంత వాటర్ డెలివరీ అవుతుంది, ఇలాంటి ఏం డౌట్స్ ఉన్నా కూడా మనకి యూట్యూబ్లో ఇన్ఫోలో నెంబర్స్ ఉన్నాయి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కామెంట్ కూడా చేయొచ్చు. మనది షాపు bhupalpally మెయిన్ రోడ్లో ఉంటుంది, కాలుష్యం రోడ్డుకి. మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ అవ్వచ్చు.